తొలిసారిగా మన బస్టాండ్ వద్ద అమ్మవారిని అయితే మండపం అయితే ప్రారంభించడం జరిగింది. దాదాపు ఈ సంవత్సరంతో 2005 టు 2020 దాదాపు 20వ వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా చాలా ఆనందనీయంగా ఉంది. 22 దశాబ్దాలుగా మన అమ్మవారి మండపం మనకు వెలిచాల బస్టాండ్లో పెట్టడం మన గ్రామంలోనే తొలిసారిగా ఇక్కడైతే ఈ అమ్మవారి విగ్రహం అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. దాదాపు ఈ సంవత్సరం స్పెషల్గా చెప్పుకోవాల్సిందంటే గత కొన్ని సంవత్సరాల నుంచి దుర్గా అమ్మవారి విగ్రహాలు దాదాపు వెలిచాల గ్రామంలో అన్ని మట్టి విగ్రహాలు అయితే పెట్టడం జరుగుతుంది. మనమైతే ఇది ఒక మంచి విషయంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ప్రకృతిని కాపాడడం, ఆ ప్రకృతి సంరక్షణ మన అందరి బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రకృతిని సంరక్షించాలి అనే సదుద్దేశంతో దాదాపు మా వెలిచాల గ్రామ యువత మొత్తం మట్టి విగ్రహాలపై మొగ్గు చూపడం జరిగింది. ఈ యొక్క మంచి విషయం మనం ఈ దాదాపు అన్ని గ్రామాల్లో కూడా మట్టి గణనాథులనే అంటే మట్టి విగ్రహాలను గణనాథులైనా దుర్గా అమ్మవార్లైనా మట్టి పెట్టడం అనేది చాలా మంచి విషయంగా నేనైతే భావిస్తున్నా. ఫ్రెండ్స్, మనకు ఇప్పుడైతే ప్రస్తుతానికైతే అమ్మవారి పూజకు సంబంధించిన ఏర్పాట్లు అయితే ఇక్కడ కొనసాగుతున్నాయి. దాదాపు మరికొద్ది దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కావచ్చు. దాదాపు హాఫ్ అన్ అవర్లో అయితే మనకి ఇక్కడ అమ్మవారి పూజ జరిగే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ఆ స్వాములు కొత్తగా నూతన మాలాధారణ చాలామంది వేసుకున్నారు. ప్రస్తుతానికైతే మనం ఇంకొక్కడ బ్రో, ఇది వెలిచాల bus stand bro, Karimnagar district. ప్రస్తుతానికైతే మనం అమ్మవారి ఈ పూజా కార్యక్రమానికి సంబంధించి అదేవిధంగా ఇక్కడ కొన్ని డెకరేషన్ సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. దాదాపుగా ఆల్మోస్ట్ అన్నీ పూర్తి అయిపోయినట్టే. మరొక హాఫ్ అన్ అవర్లో ఇక్కడికి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. కొంచెం వర్షం ఇబ్బంది జరుగుతున్నప్పటికి కూడా మనం చూస్తున్నాం విజువల్స్లో తుంపిర్ల వర్షం అయితే కొనసాగుతుంది. అయినా పర్లేదు, ఇక్కడ సాములు అయితే రావడం జరుగుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇక్కడ పూజా కార్యక్రమం అయితే జరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ డెకరేషన్కి సంబంధించిన ఏర్పాట్లు అయితే మనం చూస్తున్నాం. దాదాపు యూత్ అంతా ఉమ్మడి భాగస్వామ్యంలో అమ్మవారికి అయితే ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మనం ఈ సంవత్సరం కొత్తగా అంటే 20 ఇయర్స్ 22 దశాబ్దాల సందర్భంగా ఇక్కడైతే మనం కొత్తగా ఈ విజువల్స్లో వస్తున్నాం. మన షెడ్ కింద కొంచెం ప్రేమలతో కొత్త విధానాన్ని అయితే మనకి ఈ సంవత్సరం అయితే ఇంట్రడ్యూస్ చేసారని చెప్పొచ్చు.
ఇది మనకు చూడడానికి ఇంకా ఈ వర్క్ గిట్లా పూర్తయినట్టు అమ్మవారిది ఆ మండపం చాలా అద్భుతంగా కనబడే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతానికైతే మనం ఇది ఇంకా ఏర్పాట్లో ఉన్నది. ఇది పూర్తి అయ్యే వరకు దాదాపు రేపు సాయంత్రం వరకు అయితే పూర్తిగా డెకరేషన్ అయితే పూర్తిగా చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే డెకరేషన్ ఇంకా పూర్తి కాలేదు. ఇప్పుడు డెకరేషన్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మరికొద్ది నిమిషాల్లో దాదాపు ఇంకో 10-15 నిమిషాల్లోపు ఇక్కడికి పంతులు రావచ్చు. ఆ పంతులు వచ్చిన తర్వాత ఆ పూజా కార్యక్రమాలు అమ్మవారి పూజా కార్యక్రమాలు అయితే ప్రారంభమవుతుంది. దాదాపు ఇక్కడికి మాలధారణ వేసుకున్న స్వాములందరూ ఒక్కొక్కరుగా మనకు వస్తున్నారు స్వామివారిని అమ్మవారి పూజ కోసం. ఇంకా పూజా కార్యక్రమానికి కొంచెం టైం పట్టే అవకాశం ఉంటుంది అనుకుంటా. అంటే ఎందుకంటే ఒక డెకరేషన్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మనం ఈ విజువల్స్ ద్వారా చూస్తున్నాం. దాదాపు ఇది తొందరగా పూర్తి కావాలని అయితే మనం కోరుకుందాం. దాదాపు ఈ సంవత్సరం మనం చూసుకుంటే మాత్రం ఈ ఫ్రేమింగ్ విధానం అయితే చాలా బాగుంది. ఎక్కడ కూడా ఈ సంవత్సరం కొత్తగా ఇంట్రడ్యూస్ చేసారు ఇది ఫ్రేమింగ్ మనకు విజువల్స్లో కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఇక్కడికైతే దాదాపు ఇక ఈ సరౌండింగ్లో ఉన్న యూత్ అయితే అందరూ అయితే అమ్మవారి దగ్గరికి అయితే రావడం జరిగింది. అమ్మవారి పూజా కార్యక్రమంలో భాగస్వాములు కావాలని అయితే యూత్ అయితే ఉండడం జరిగింది. దాదాపు ఒక్కరు కూడా ఈ ఫ్రేమింగ్ చూడండి, ఫ్రేమింగ్ చూడండి చాలా బాగుంది.
ఉండనే
చూడండి.
ఒక్కొక్కటి ఉందిగా మొత్తం.
ఏ స్వామి చూడండి, మనకి ఇంకా కొంచెం
చాలు బరోబరే.
అమ్మవారి పూజ ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మనకి ఇక్కడ డెకరేషన్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇక్కడికి మనకు
కమలాకర్ స్వామి ఉన్నాడా? లేడు లేడు, ఇంకా రాలే.
మనకైతే
చిన్న దుర్గామాత ఎట్లా చేస్తారు?
పూర్తిగా అయితే మనకైతే ఇక్కడ కనబడుతుంది. పూజా కార్యక్రమం ఇంకో కొద్ది నిమిషాల్లో జరగవచ్చు. దాదాపు అయితే భక్తులు అయితే రావడం జరిగింది. ఇక్కడికి ఇక విగ్రహదాతగా రాచకొండ అశోక్ అయితే అమ్మవారి విగ్రహదాతగా మనకైతే విజువల్ మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. అమ్మవారికి పూజకు సంబంధించి అమ్మవారి విగ్రహదాతగా రాచకొండ అశోక్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఈ స్వామి అమ్మవారి అయితే విగ్రహాన్ని అయితే స్పాన్సర్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వెలిచాల బస్ స్టాండ్. ఇది ప్రస్తుతానికైతే మన గ్రామంలో అయితే తుంపూర్లో వర్షం అయితే కొనసాగుతుంది. అయినా ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. ప్రస్తుతం మనం మీకు వెలిచాల బస్ స్టాండ్లో దాదాపు 2 దశాబ్దాలు పూర్తి చేసుకుంది ఈ సంవత్సరంతో దుర్గా అమ్మవారి విగ్రహం పెట్టి. మనం అయితే ఆ సెలబ్రేషన్ కారణంగా ఈ సంవత్సరం కొత్తగా మనకైతే అమ్మవారి విగ్రహం దగ్గర అయితే మన కొత్త ఫ్రేమింగ్ అయితే ఇంట్రొడ్యూస్ చేసారు. మనకు అదైతే చాలా బాగా కనబడుతుంది. ఇది ఫ్రెండ్స్ నేను ఇప్పటి వరకు అయితే మీకైతే నేను అమ్మవారికి సంబంధించిన పూజా కార్యక్రమాలు అంటే ఏర్పాట్లకు సంబంధించి అయితే మీకైతే లైవ్ అయితే చూపించడం జరిగింది. ఇది మళ్ళీ మీకు పూజ టైంలో ఆ అమ్మవారి పూజకు సంబంధించిన లైవ్ అయితే మీకు పూజనైతే లైవ్ పెట్టే అవకాశం ఉంటుంది. ఆ పూజ ప్రారంభమయ్యే ముందు మీకు ఆల్రెడీ లైవ్ పెడతా. లైవ్లో అందరూ అయితే అమ్మవారి పూజకు మీరు అందరూ లైవ్లోకి రావాలని అయితే నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది మనం ఎక్స్క్లూజివ్ మీ అందరి కోసం ఆ ఏర్పాట్లకు సంబంధించిన విజువల్స్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. మనకి ఇక్కడ ప్రస్తుతానికైతే వెలిచాల బస్ స్టాండ్లో నూతనంగా ఇంట్రొడ్యూస్ చేసిన ఈ ఫ్రేమింగ్ విధానం అయితే చాలా బాగుందని నేనైతే చెప్పడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ వెలిచాల బస్ స్టాండ్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా అందిస్తున్న visuals. Thank you so much friends. నేను మళ్ళీ మీ ముందుకు పూజా కార్యక్రమాన్ని లైవ్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తాను. ఎంత టైం పడుతుంది అయ్యగారు వచ్చారు? వస్తుండా ఫ్రెండ్స్? మరికొన్ని నిమిషాల్లో పంతులు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. పంతులు వచ్చిన తర్వాత మీకు లైవ్ పెడతాం ఫ్రెండ్స్. వీళ్ళంతా మన యూత్ అయితే ఇక్కడ ఉన్నారు.